Hello friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన recipe ఏంటంటే వంకాయ టమోటా పప్పు. డైలీ రొటీన్లో చాలామంది మనం చేసేది డైలీ రొటీన్ పప్పే కదా. సో నార్మల్ పప్పు కాకుండా ఇలా వంకాయ పప్పు ట్రై చేశారంటే మీరు అన్నం ఇంకొంచెం ఎక్కువ తినాల్సిందేనండో, అంత బాగుంటుంది ఈ వంకాయ టమోటా పప్పు. సో ఇంకెందుకు ఆలస్యం చేయకుండా recipe లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ మనకు కావాల్సిన ఐటమ్స్ వంకాయ, టమోటాలు అండ్ ఆనియన్స్. సో మీకు క్వాంటిటీ తగ్గట్టు మీరు తీసుకోండి. సో ఇలా వంకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. సో ఈ వంకాయలు వాటర్లో వేసేయాలి. సో ఈ వంకాయలు వాటర్లో వేసేయకపోతే నల్లగా అవుతాయండి. అందుకని వంకాయలు కట్ చేసిన వెంటనే వాటర్లో వేసి పెట్టుకోవాలన్నమాట, మనం పప్పులో వేసేంత వరకు. సో ఇక్కడ నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కందిపప్పు తీసుకున్నాను. పప్పు నేను వన్ అవర్ ముందే నానబెట్టానండి. సో ఏ పప్పులైనా వన్ అవర్ ముందు నానబెట్టుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుందండి ఆ curries కి. సో ఇప్పుడు టమోటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న four to five medium size of టమోటాలు వేసేసుకోవాలి. సో ఇక్కడ మీడియం సైజ్ ఆఫ్ టూ వంకాయలు తీసుకున్నానండి. సో వాటిని వాటర్లో వేసుకొని వేసేసుకోవాలి. సో ఇక్కడ వేసిన తర్వాత సో ఇక్కడ సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకోవాలండి. సో కొత్తిమీర వేసేసిన తర్వాత సో సన్నగా కట్ చేసుకొని medium size of three onions వేసేస్తున్నాను. సో దాంతోపాటు మీరు వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు తగినంత వేసుకోండి. ఇక్కడైతే నేను టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేస్తున్నాను నా క్వాంటిటీకి. సో తర్వాత పసుపు వేస్తున్నాను. సో పసుపు వేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసాను. సో తర్వాత వెల్లుల్లి ఫైవ్ టు సిక్స్ రెమ్మలు వేసానండి. సో దాంతోపాటు కారానికి తగినన్ని ఫోర్ పచ్చిమిర్చి, ఫోర్ ఎండుమిర్చి వేసానండి. సో మీరు చూసి వేసుకోండి కారం తగ్గట్టుగా. ఇవన్నీ వేసిన తర్వాత నిమ్మ సైజ్ అంతా చింతపండు వేసుకొని శుభ్రం చేసుకొని సో తర్వాత వాటర్ వేసుకోవాలి, టూ టు త్రీ గ్లాసెస్. నేనైతే తక్కువే వేస్తున్నాను, నాకు పప్పు తిక్కగా కావాలని. సో తర్వాత విజిల్స్ పెట్టుకోవాలండి. సో విజిల్స్ నాకైతే త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చాయి. సో బాగా ఉడికిపోయింది అనమాట. విజిల్స్ వచ్చిన తర్వాత ఈ క్వాంటిటీలో ఉంది అనమాట నా పప్పు, కొంచెం వాటర్ ఉన్నాయి అంతే. సో మీకు చూసి పోసుకోండి. మీకు ఎక్కువ నీళ్ళగా కావాలంటే, కొంచెం పల్చగా కావాలంటే నీళ్ళు కొంచెం ఎక్కువ పోసుకుంటే పల్చగా వస్తుంది అనమాట. సో తర్వాత విజిల్స్ తీసేసి మెదుపుకోవాలండి పప్పుని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. వాడలు పెట్టేసి three to four spoons of oil వేయాలి. సో దాంట్లో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేయాలి. ఆవాల బదులు నేను ఇక్కడ ఉట్టుడం అని చెప్పాను కదా, ఉట్టుడం వేస్తున్నాను, మా సైడ్ ఫేమస్. కావాలంటే కమెంట్ చేయండి ఉట్టుడం ఎలా చేయాలో, సపరేట్ వీడియో పెడతాను. సో కొంచెం వేడైన తర్వాత ఉట్టుడివి ఇక్కడ కొంచెం కరివేపాకు వేసుకోవాలి. సో కరివేపాకు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత క్రిస్పీగా వచ్చేంత వరకు ఇది ఫ్రై చేయాలండి. ఇలానే టూ మినిట్స్ మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఫ్రై చేయాలండి. సో that మాడే ఛాన్సెస్ ఉండవు అన్నమాట.
సో తర్వాత ఇప్పుడు మనం పప్పు మెదిపి పక్కన పెట్టుకున్నాం కదా, సో ఆ పప్పుని ఈ తిరమాతలో వేడైన తర్వాత బాగా క్రిస్పీగా వచ్చిన తర్వాత ఇప్పుడు పోసేయడమే. సో తిరుమాతలో మన పప్పు వంకాయ పప్పు పోసేస్తున్నా. పోసేసిన తర్వాత రెండు లేదా మూడు నిమిషాలు ఈ పప్పును ఉడికిస్తే సరిపోతుందండి. ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని దీంట్లో వేసేసుకుంటే మన yummy yummy tasty pappu రెడీ అయిపోయిందో. సో ఇప్పుడు మన pappu ready to serve. So tasty చాలా బాగుంటుందండి. సో మీరు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది ఈ వంకాయ పప్పు. సో ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please like, share, subscribe and గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. Thank you so much for watching this video.